పురుషుడు కొన్ని అలవాట్లు మానేసేయాలి. సరిగ్గా చెప్పాలంటే దూరంగా ఉండటం కాదు, మానేయాలి. దూరంగా ఉండటం అంటే ఎప్పుడన్నా నలుగురు చేరినప్పుడు పండగలకు తప్పు లేదంటాం కాదు. అసలు ఒక దురలవాటు అన్నది పూర్తిగా మానేసేస్తేనే బాగుపడటానికి అవకాశం ఉంది. సిగరెట్లను గురించి పెట్టెల మీద రాస్తున్నారు, దీనివల్ల నష్టం ఉందని రాస్తున్నారు. తర్వాత మరి మందు సేవించడం, దీనివల్ల కొంత ఇబ్బంది ఉంది. ఇప్పుడు ఆహారాల్లో కూడా ప్రతిదానికి ఏం చేస్తున్నాడు, ఒక ఆయిల్ ఉంది, ఒక నూనె ఉంది, ఒక కంపెనీ, ఆ కంపెనీకి గవర్నమెంట్ ముద్ర వేస్తోంది, అది మంచి క్వాలిటీ నూనెని. ఉండేదే దాంట్లో కాదు కల్తీ. కల్తీ ఉన్నదానికి గవర్నమెంట్ ముద్ర వేస్తుంది, అది తెచ్చుకొని తింటున్నాం. ఒక్క శనగ నూనె, నువ్వుల నూనె ఇట్లాంటివి ఉన్నాయనుకోండి, వాటిల్లో ఈ ఆయిల్స్ కలుస్తున్నాయి. డీజిల్ ఆయిల్, ఈ క్రూడ్ ఆయిల్లో కొన్ని ఆయిల్స్ తీసి దాంట్లో కలుపుతున్నారు, దానివల్ల అనారోగ్యం వస్తుంది. మరి దీనివల్ల మగవాడు చాలా ఇబ్బంది పడుతున్నాడు. బయట ఆహారం తినటం మానేయాలి ఒకటి. రెండోది, ఆయిల్స్ సొంతగా పట్టించుకొని తినాలి రెండు. మూడోది, తినే కాయగూరలు కూడా కల్తీ ఉంది కాబట్టి అసలు బయట తిండి అసలు పనికిరాదు. తర్వాత గొడ్ల కొవ్వుతో తయారైనటువంటి నూనెతోటి బయట మనం తినే ఆహారాలు తయారు చేస్తున్నారు. దీనివల్ల పురుషుడు భ్రష్టు పట్టిపోతున్నాడు. ఆడమనిషి ఇంట్లోనే దాదాపు ఎక్కువగా తింటోంది, బయట తింటల్లా. ఇద్దరు కలిసిపోయి తింటున్నారు, మళ్ళీ భార్యాభర్త ఇద్దరు కలిసిపోయి. ఆహార వ్యవహారాల వల్ల ఆరోగ్యాలు పోతున్నాయి. ఆరోగ్యం పోవటం వల్ల కుటుంబాలు భార్యాభర్తల కలియకపోతుంది, దానివల్ల భ్రష్టుత్వం పడుతుంది. కాబట్టి ప్రతివాళ్ళు కూడా బయట క్లాసుగా పెడుతున్నారనేది మాత్రం చేయొద్దు, తినొద్దు. ఎందుకంటే ఇవాళ ప్రత్యేకమైనటువంటివి ఈ తమిళ దోశ ఇట్లాంటివి కొన్ని చోట్ల పెట్టారు ఇప్పుడు. అటువంటి ఆహారాలు తినాలి, బలమైన ఆహారాలు తినాలి. బలమైన ఆహారాలు తింటే ఎక్కువ రోజులు మనం జీవిస్తాం, దీనివల్ల తక్కువ రోజులు జీవిస్తాం. ఎందుకంటే డెబ్భై సంవత్సరాలు దాటి బతికే వాళ్ళు ఇప్పుడు చాలా తగ్గిపోయినారు. మా వయసు వాళ్ళు కొంత మరి తక్కు తక్కువ మంది ఉన్నారు ఇప్పుడు. స్త్రీ వ్యామోహానికి దూరంగా ఉండాలి. స్త్రీ వ్యామోహం ఎట్లా ఉండాలని చెబుతున్నాడంటే, మా స్త్రీ ఎప్పుడు కూడా ఆ బయట ఉన్న తర్వాత నాలుగు రోజుల తర్వాత కానీ ఉండకూడదు. నాలుగు రోజుల తర్వాత కనుక స్త్రీ వ్యామోహం అంటే సంతానం కలగటానికి అవకాశం ఉంది. సంతానం కలగకుండా ఉండాలి అంటే ఏ పురుషుడైనా సరే కనీసం ఐదారు రోజులకు ఒకసారి స్త్రీతో కలవాలి. అందువల్ల ఇద్దరు ఆరోగ్యం బాగుపడుతుంది. ఏమంటున్నారంటే ఒక వంద బొట్లు రక్తం వచ్చి ఒక్క ఇంద్రియం బొట్టు అన్నారు. మనం మన ఇంద్రియాన్ని ఎంత కోల్పోతున్నామో చూసుకోండి. అందువల్ల ఎక్కడైనా ప్రతి చోట ఏమొస్తుందంటే తినే ఆహారాల వల్ల, భార్యాభర్తల కలయికల వల్ల పూర్తిగా దేశం భ్రష్టు పట్టిపోతుంది. ఒక పురుషుడికి ఒకే స్త్రీ. ఎందుకంటే రాముడే చెప్పాడు, ఏకపత్ని వ్రతస్థుడు. ఎవడైతే పరాయి స్త్రీతో సంబంధం లేకుండా ఒక్క భార్యతోటే జీవితం ఎవడైతే గడిపాడో వాడు ఎక్కువ రోజులు జీవిస్తాడు. అట్లా కాకుండా రెండో స్త్రీతో వ్యామోహం పెట్టుకున్న రెండో స్త్రీతో వ్యామోహం పెట్టుకున్నవాడు ఇంకా తక్కువ రోజులు జీవిస్తాడు. ఎక్కువ మంది స్త్రీలతో వ్యామోహం పెట్టుకున్నవాడు చాలా తొందరగా మరణిస్తాడు. మనం ఎక్కువ రోజులు బతకాలా, ఎక్కువ రోజులు జీవించాలా? మన పిల్లలకి మన పిల్లలు పెద్దవాళ్ళై వాళ్ళ దారికి వచ్చేంత వరకు మనం పిల్లల్ని రక్షించుకోవాలి అనుకుంటే పరస్త్రీ వ్యామోహం మానేయండి.